ఆ అమ్మాయి ఓ బ్రిలియంట్ స్టూడెంట్. ఆమె పదో తరగతి బోర్డు పరీక్షలలో తొంభై రెండు పాయింట్ ఆరు సున్నా శాతం మార్కులు సాధించింది. కానీ ఇంటర్ సెకండ్ ఇయర్ సమయంలో నీట్ ఎంట్రన్స్ టెస్ట్ కోసం ప్రిపరేషన్లో భాగంగా రాసిన ఒక మాక్ టెస్ట్లో తక్కువ మార్కులు వచ్చాయి. దీంతో ఆమె తండ్రి కొట్టిన దెబ్బలకు తట్టుకోలేక ప్రాణాలొదిలింది. ఈ దారుణ ఘటన మహారాష్ట్రలోని సాంగ్లీలో వెలుగు చూసింది. సాంగ్లీకి చెందిన ధోండీరాం బోన్స్లే స్థానికంగా ఓ ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాడు. ఇతనికి పదిహేడేళ్ల ఓ కూతురు ఉంది. ఆమె పేరు సాధన బోన్స్లే. ఈమె ప్రస్తుతం ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతూ pre medical test, national eligibility cum entrance test NEET కోసం శిక్షణ తీసుకుంటోంది. అయితే నీట్ ఎంట్రన్స్ టెస్ట్ కోసం ప్రిపరేషన్లో భాగంగా సాధన బోన్స్లే మాక్ టెస్టులు రాస్తోంది. ఈ క్రమంలో ఒక మాక్ టెస్టులో సాధనకు తక్కువ మార్కులు రావడంతో ధోండీరాం బోన్స్లే ఆగ్రహంతో ఊగిపోయాడు. కోపంతో కర్ర తీసుకుని సాధనను ఇష్టం వచ్చినట్లు కొట్టాడు. తండ్రి దాడిలో సాధన తీవ్రంగా గాయపడింది. దీంతో వెంటనే ఆమెను తండ్రి హాస్పిటల్కు తరలించాడు. కాగా సాధన హాస్పిటల్లో చికిత్స పొందుతూ శుక్రవారం మరణించింది. ఈ విషయం తెలుసుకున్న సాధన తల్లి జూన్ ఇరవై రెండున భర్తపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. తన కూతురికి నీట్ మాక్ టెస్ట్లో తక్కువ మార్కులు రావడంతో తండ్రి తీవ్రంగా కొట్టాడని, తీవ్రంగా గాయపడిన తన కూతురు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ప్రాణాలు కోల్పోయిందని సాధన తల్లి ఫిర్యాదులో పేర్కొంది. తల్లి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు సాధన తండ్రి బోన్స్లేను అదుపులోకి తీసుకుని రిమాండ్కు తరలించారు.